పిఎంఎంవీవై పథకం ద్వారా గర్భిణీలకు ఐదు వేల రూపాయలు. కేంద్రం అమలు చేస్తున్న పథకాల్లో ప్రధాని మాతృత్వ వందన యోజన ఒకటి. ఈ పథకం ద్వారా గర్భిణీలు రెండు విడతల్లో ఐదు వేల ప్రసూతి ప్రయోజనం పొందవచ్చు. రెండు వేల పదిహేను నుంచి ఈ స్కీమ్ అమల్లో ఉన్నప్పటికీ చాలా మంది మహిళలకు దీనిపై అవగాహన లేదు. పెళ్లై పంతొమ్మిది ఏళ్లు దాటిన మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. H T T P S P M M V Y dot W C D dot government dot in అనే వెబ్సైట్ లో సిటిజన్ లాగిన్ ఎంపిక ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకుని వివరాలు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది.